Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ప్రధాన రహదారి ఇరుకుగా మారింది. స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద భారీ వాహనాలు మలుపు తిరగాలంటే చాలా కష్టమే. ఓ భారీ వాహనం మలుపు తిరిగేందుకు నానా తంటాలు పడవలసి వచ్చింది. దయచేసి ఇరుకుగా ఉన్నటువంటి దర్శిలోని ప్రధాన రోడ్లను వెడల్పుగా చేసి భారీ వాహనాలకు సైతం ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్లేలా చూడాలని వాహన చోదకులు కోరుతున్నారు.